ఏం సలహా ఇచ్చా నేను? మున్సిపల్
మేడం కొంచెం దగ్గరండి మేడం.
పో మహేష్
మున్సిపల్ అవుట్ సోర్సింగ్ వర్కర్స్ ముందర
ముందర వాళ్ళమ్మన.
అవుట్ సోర్సింగ్ వర్కర్స్ ఏదో సమస్య ఉంది, జీతాల సమస్య పెంచమని, జీతాలు పెంచమని ఏదో సమస్య ఉంది. అదే గత పది రోజుల నుంచి స్ట్రైక్ పదిహేను రోజులు చేస్తున్నారు, ఇరవై ఎనిమిది రోజులు చేస్తున్నారు. కాకపోతే వాళ్ళ స్ట్రైక్ ఎలా ఉండిందంటే మొన్నటి వరకు రోజు వచ్చి మున్సిపల్ ఆఫీసర్ వాళ్ళ విధులు పూర్తి చేస్తూ నేను ఇక్కడ వచ్చి కూర్చునేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు వచ్చింది దాన్ని కొంచెం ఉధృతం చేశారు. నీళ్లు అదేవిధంగా స్ట్రీట్ లైట్లు ఆపేసారు, ఆఫ్ ఆన్ చేయడం లేదు, లేదు అది జరగకూడదు, అది ఎసెన్షియల్ కమాడిటీస్. నేను ఎవరైతే మున్సిపాలిటీ కుటుంబ సభ్యులకి అందరికీ ఒకటే నేను కోరుతాను, ఉత్తమ మాటలు మాట్లాడితే ప్రయోజనం లేదు. రేపు సోమవారం మీ మీ ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ ద్వారా ప్రతి మున్సిపాలిటీకి ఆ సంబంధించిన ఎమ్మెల్యేలు పిలుచుకొని విజయవాడ వెళ్దాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్దాం, అక్కడే సమస్య పరిష్కారం చేస్తాం. ఎందుకంటే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి అపాయింట్ చేశారు. అపాయింట్ చేస్తే కూడా ఫైనల్ డెసిషన్ మేము, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, దానివల్ల నిర్ణయం తీసుకొస్తుంది ముఖ్యమంత్రి గారు. సో దయచేసి వీళ్ళు మా వాళ్ళు సహకరిస్తే తప్పకుండా వీళ్ళు పిలుచుకొని పోయి అక్కడ మాట్లాడించి తప్పకుండా దాని సమస్య పరిష్కారం చేస్తాం. ఏదైతే వీళ్ళు స్ట్రీట్ లైటింగు నీళ్లు ఆపేశారో అది జరగకూడదు. దయచేసి మీరు తక్షణం దానికి అమలు చేసి నీళ్లు స్ట్రీట్.